అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రభు నామమున కృపా సమాధానములు మనకందరికీ మెండుగా కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, బైబిల్లో ఎవరెవరు చనిపోయారు, మరలా తిరిగి లేచిన వారు ఎవరు అనే సందర్భాన్ని ఈరోజు మనం విందాము. బైబిల్లో మొట్టమొదటి చూస్తే సారెపతు ఊరిలో ఒక విధవరాలు ఉన్నారు. ఆమె ఇంట్లో ఏలీ గారు ఉన్నారు. ప్రియులారా, ఈ సారెపతు ఊరిలో ఈ విధవరాలు యొక్క కుమారుడు చనిపోయారు. చనిపోయిన వెంటనే ఏలీ గారు ప్రార్థన చేయగా, యెహోవాకు మొర్రపెట్టగా యెహోవా ఆ కుమారుణ్ణి బ్రతికించినట్లుగా మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై నాలుగవ వచనంలో ఈ యొక్క మాటలు మనం అక్కడ చూడగలం ప్రియులారా. ఇక రెండవది చూస్తే షునేమిరాలు. ఈ షునేమి పట్టణంలో ఒక గనురాల స్త్రీ ఉంది. ఈ షునేమిరాలుకి పిల్లలు లేరు, ఈమె గొడ్రాలు. ఎలీషా గారు అటువైపు వెళుచుండగా ఈ స్త్రీ చూచి ఎలీషా గారికి చాలాసార్లు భోజనం పెట్టినట్లుగా మనకు వాక్యంలో కనబడుతుంది ప్రియులారా. కనుక ఈ ఎలీషా గారు ఆమెను అడిగినప్పుడు ఆమె అంటుంది, నేను గొడ్రాలను, నాకు పిల్లలు లేరు అనగా ఎలీషా గారు ఆమెతో ఒక మాట చెప్తారు, మరుసటి ఏటా ఈ ఋతువునకు నీ ఒడిలో ఒక కుమారుడు ఉంటాడు అని ఎలీషా గారు చెప్పగా ఆమెకు ఆ విధముగానే ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడు కొంతకాలము తర్వాత చనిపోయాడు. అప్పుడు తర్వాత ఎలీషా గారు ఈ షునేమి పట్టణం నుంచి వేరొక చోట కర్మెలు పర్వతం దగ్గరకు ఆయన ఉన్నారు. ఈ షునేమిరాలు ఎలీషా గారు ఎక్కడున్నారో తెలుసుకొని ఆమె వెళ్ళి ఎలీషా గారితో చెప్పగా ఎలీషా గారు మరలా వచ్చి ఈ ఇంటి దగ్గరకు వచ్చి తలుపు వేసి ప్రార్థన చేయగానే ఈ కుమారుడు బ్రతికినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిది ముప్పై ఏడు వచనములో మనకు కనబడుతూ ఉంది ప్రియులారా. ఇక మూడవదిగా చూస్తే ఇజ్రాయేలులో ఒకరు చనిపోయారు. ఈ చనిపోయిన ఆయన్ని సమాధి చేయడానికి తీసుకుని వెళ్ళుచుండగా ఆ యొక్క మోయాబీయులైన వారు వారు సైన్యముతో ఇజ్రాయేలుపై దాడి చేయడానికి వారు వస్తున్నప్పుడు ఈ ఇజ్రాయేలు ప్రజలు వారిని చూసినప్పుడు వారికి భయపడి ఈ చనిపోయిన ఆయన్ని ఎలీషా గారి యొక్క సమాధిలో ఉంచినప్పుడు ఎలీషా గారి యొక్క ఎముకలు తగిలి ఈ యొక్క ఇజ్రాయేలైన ఆ వ్యక్తి బ్రతికినట్లుగా మనకు రెండవ రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములో మనం చూడగలం ప్రియులారా. ఇక మూడవదిగా బ్రతికింది ఇజ్రాయేలులో ఒకరు. పాత నిబంధన గ్రంథంలో వీరు ముగ్గురు చనిపోయి తిరిగి లేచిన వారు కనబడితే కొత్త నిబంధన కాలంలో ఎవరు చనిపోయారు, ఎవరు తిరిగి లేచారో మనం ఇప్పుడు విందాం ప్రియులారా. నాయినను ఊరిలో ఒక విధవరాలు ఉంది. ఈ విధవరాలకి లేక లేక కలిగిన ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చనిపోయాడు.
ఆ కుమారుని సమాధి చేయడానికి తీసుకువెళ్ళే సమయంలో యేసు వారు అటువైపుగా వచ్చి సమాధి చేయడానికి తీసుకెళ్తున్న ఆ కుమారుని ఆఫ్ చేయించి ఆ యొక్క కుమారునితో, చనిపోయిన కుమారుడితో, చిన్నవాడా లెమ్ము అనగానే ఆ కుమారుడు బ్రతికినట్లుగా మనకు లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండు పదిహేను వచనంలో మనకు కనబడుతుంది ప్రియులారా. ఇక ఐదవది చూస్తే సమాజ మందిరపు యొక్క అధికారి యొక్క యాయిరు కుమార్తె. ఈ యాయిరు కుమార్తెకు పన్నెండు సంవత్సరములు. ఈ యాయిరు కుమార్తె చనిపోయింది. యేసు యేసుక్రీస్తు వారికి వారు చెప్పగా యేసుక్రీస్తు వారు వచ్చి ఆమెకు ప్రార్థన చేయగా ఆమె బ్రతికినట్లుగా మనకు వాక్య గ్రంథంలో కనబడుతుంది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఒకటి నుంచి యాభై ఆరు వచనంలో ఈ మాటలు మనం అక్కడ చూడగలము. ఇక ఆరవది చూస్తే మరియా మార్తల యొక్క సహోదరుడు లాజరు. ఈ లాజరు చనిపోయి నాలుగు దినములైంది. యేసుక్రీస్తు వారు అటువైపుగా వచ్చినప్పుడు ఈ మరియా మార్తల దగ్గరకు తరచుగా వెళ్ళేవారు. మరలా ఆయన వారింటికి వచ్చినప్పుడు ఈ లాజరు చనిపోయి నాలుగు దినములైందని చెప్పి వారు బాధపడుచుండగా, ఏడ్చుచుండగా వారి బాధను ఓదార్చి యేసుక్రీస్తు వారు అక్కడికి వెళ్ళి లాజరు సమాధుల నుండి బయటికి రా అనగానే ఈ లాజరు బ్రతికినట్లుగా మనకి వాక్య గ్రంథంలో కనబడుతుంది ప్రియులారా. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి నలభై నాలుగు వచనములో ఈ మాట మనం అక్కడ చూడగలము. ఇక ఏడవది చూస్తే యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు ఏడు అనగా బైబిల్లో చాలా ప్రాముఖ్యమైన సంగతి. యేసుక్రీస్తు వారు సిలువలో ఆ యొక్క వేలాడే సమయంలో చనిపోక ముందు ఆయన పలికిన మాటలు ఏడు మాటలు. అలాగే బైబిల్ గ్రంథంలో చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథంలో మనం చూస్తే ఏడు సంఘములు, ఏడు బోరులు, ఏడు నక్షత్రములు అనే సంఖ్య మనకు కనబడుతుంది పిల్లలు ఇక్కడ. అంటే ఏడు అనగా చాలా ప్రాముఖ్యమైన సంఖ్యగా మనకు బైబిల్లో కనబడుతుంది. యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి పాపుల నిమిత్తమే సిలువలో ఆ యొక్క రక్తము కార్చి, రక్తము చిందించి ఆయన చనిపోయి మరలా మూడవ రోజున తిరిగి లేచిన వారుగా మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతుంది ప్రియులారా. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై నుంచి యాభై మూడు వచనములు మనం చూస్తే యేసుక్రీస్తు వారు మరలా తిరిగి లేచిన వారుగా మనకు బైబిల్ గ్రంథంలో అక్కడ వ్రాయబడి ఉన్నది. యేసు వారు చనిపోయిన తర్వాత ఆయన ఎప్పుడైతే చనిపోయారో సమాధులు తెరవబడినట్లుగా మనకు వాక్య గ్రంథంలో కనబడుతుంది. యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత చాలా మంది చనిపోయారు. అంతకుముందు చనిపోయిన పరిశుద్ధంగా ఉండి చనిపోయిన వారు సమాధులు తెరవబడి వారు వీధుల్లోకి వచ్చి తిరిగినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై యాభై రెండు వచనంలో మన ఈ మాటలు అక్కడ చూడగలం ప్రియులారా. తొమ్మిదవది చూస్తే యొప్పేలో ఉన్న తబిత అని ఒక స్త్రీ. యొప్పేలో ఉన్న తబిత చాలా విశ్వాసురాలు. ఈమె చనిపోయింది. పేతురు గారు వచ్చి ప్రార్థన చేయగా ఈ తబిత బ్రతికినట్లుగా మనకు వాక్య గ్రంథంలో కనబడుతుంది ప్రియులారా. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి మనం ఈ మాటలు అక్కడ చూడగలము. ఇక పదవదిగా చూస్తే అపోస్తలుడైన పౌలు గారు ఒక మేడగదిలో దేవుని ఆత్మ కలిగి బలముగా బోధించే సమయంలో ఐతు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చొని నిద్రపోవచ్చుండగా ఆ ఆ యవనస్తుడు కిందకు జారి పడి పడి చనిపోయినట్లుగా మనకు కనబడుతుంది. అపోస్తలుడైన పౌలు గారు వెళ్ళి ప్రార్థన చేయగా ఆ యొక్క యవనస్తుడు బ్రతికినట్లుగా మనకు ఇరవై అధ్యాయము ఎనిమిది పది వచనంలో ఈ మాటలు మనం అక్కడ చూడగలం ప్రియులారా. గనుక బైబిల్లో చనిపోయి మరలా తిరిగి లేచిన వారు మనం ఇప్పుడు విన్నాము. దేవుని చిత్తమైతే మరలా మరి ఒక సందర్భాన్ని మనం విందాము. దేవుడి వాక్యమును మీ మనసులో ముద్రింపచేయును గాక. ఆమేన్. అందరికీ మరణాత.